ప్రకాశం జిల్లా పొదిలి పెద్ద బస్టాండ్ సెంటర్లో బ్రిడ్జిని ఆనుకొని ఉన్న పబ్లిక్ టాయిలెట్స్ స్థలంలో మున్సిపల్ అధికారులు మళ్లీ టాయిలెట్స్ నిర్మాణం చేపట్టారు. ఈ క్రమంలో కొంతమంది మహిళలు అక్కడికి వచ్చి మా స్థలంలో కడుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. కమిషనర్ కెఎల్ నారాయణ రెడ్డి మాట్లాడుతూ ఇది ప్రభుత్వ స్థలమని, దీన్ని మీకు అమ్మిన వాడిని పట్టుకొని రావాలని సమాధానమిచ్చారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ ఈ స్థలం నగర పంచాయతీ స్థలమని, కాబట్టి పబ్లిక్ టాయిలెట్స్ నిర్మిస్తున్నామని, పూర్తి అధికారంతో ఎమ్మెల్యే నారాయణ రెడ్డి ఆదేశాలతో నిర్మాణం చేపడుతున్నామని అన్నారు. గతంలో అధికారులు పట్టించుకోకపోవడంతో పురపాలక సంఘం స్థలాలు అన్యాక్రాంతమయ్యాయని అన్నారు. ఈ స్థలం అమ్మిన వారిపై ఇప్పటికే కేసు నమోదు చేశామని, ఇకపై ఎవరైనా ఇది మా స్థలమని వచ్చి పనులను అడ్డుకుంటే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ఈరోజు పొదిలి పురపాలక సంఘం పరిధిలో ఉన్నటువంటి పాత బస్టాండ్ ఏరియాలో గతంలో గత 40 ఏళ్ళ కిందట గ్రామ పంచాయతీ వారు నిర్మించినటువంటి పబ్లిక్ టాయిలెట్ని కొంతమంది అక్రమదారులు 2 years back ఈ రాత్రికి రాత్రి ఈ పబ్లిక్ టాయిలెట్ని డెమాలిష్ చేసి అక్రమదారులు వాటి మీద కొన్ని చర్యలు చేసుకోవడం వల్ల గతంలో ఉన్నటువంటి కొంతమంది అధికారులు నిమ్మకు నీరెత్తినట్టుగా ఉండడంతో పబ్లిక్ ప్రాపర్టీ డ్యామేజ్ అవ్వడం జరిగింది. అదే ప్లేస్లోనే మళ్ళీ ఇప్పుడు మనం రెవెన్యూ రికార్డ్స్ కావచ్చు, లేకుంటే అలాగే మన పురపాలక సంఘం రికార్డ్స్ ఇవన్నీ కూడా వెరిఫై చేసినప్పుడు ఏదైతే మనకు పబ్లిక్ టాయిలెట్ గతంలో ఉన్నదో ఆ స్థలం ప్యూర్లీ మున్సిపల్ స్థలం అని రెవెన్యూ వాళ్ళు చెప్పడం జరిగింది. తహసీల్దార్ గారు నాకు అలాగే లెటర్ ఇవ్వడం జరిగింది. అలాగే మా పొదిలి పురపాలక సంఘానికి సంబంధించిన స్ట్రీట్ మ్యాప్లు చూస్తే కూడా ఇది పొదిలి పురపాలక సంఘానికి సంబంధించినటువంటి ప్రాపర్టీ అని మనకు తెలిసిన తర్వాత దీన్ని ఎవరైతే అక్రమదారులు పడగొట్టేసి ఈ స్థలాన్ని ఆక్యుపై చేసుకోవాలని ప్రయత్నించారో వాళ్ళ మీద కేసు ఫైల్ చేయడం జరిగింది. ఆ విషయమే మన సిఐ గారితోనూ కన్సర్న్ తహసీల్దార్ గారితో మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా క్లియర్ కట్గా పొదిలి పురపాలక సంఘానికి సంబంధించిన ప్రాపర్టీ అని మనకు వాళ్ళు చెప్పడం జరిగింది. తదనంతరం ఈ గతంలో ఎవరైతే ఈశ్వరెడ్డి అనే ఆయన ఈ స్థలము కొనుగోలుదారులకి సర్వే నెంబర్ మాత్రం వేరే చూపించేసి ఈ ప్లేస్ని చెక్ బందులతో సహా ఈ ప్లేస్ని చూపించి సర్వే నెంబర్ వేరేది వేసి వీళ్ళకు అమ్మడం జరిగింది. అదే వీళ్ళతో నేను డాక్యుమెంట్స్ కాల్ఫర్ చేసి డాక్యుమెంట్స్ వెరిఫై చేసినప్పుడు వీళ్ళకు కొనుక్కునేటప్పుడు వీళ్ళు ఖచ్చితంగా లింక్ డాక్యుమెంట్స్ వెరిఫై చేసుకోవాలి. ఇది ప్రభుత్వ స్థలమా లేకుంటే పురపాలక సంఘ స్థలమా అని పూర్తిగా వెరిఫై చేసుకోవాలి. తర్వాత ఈసీ తీసుకోవాలి, సబ్ రిజిస్టర్ ఆఫీస్ వెరిఫై చేసుకోవాలి, ఎంఆర్ఓ ఆఫీస్ రికార్డ్స్ వెరిఫై పూర్తిగా వెరిఫై చేసుకున్న తర్వాత దీన్ని కొనుగోలు చేయాలి. అంతేగాని ఎటువంటి వెరిఫికేషన్ లేకోకుండా వీళ్ళు చెప్పిన మాటలు విని ప్రభుత్వ స్థలాన్ని కొని ఇక్కడ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్లో ఉన్నటువంటి ఈ టాయిలెట్స్ కూల్చడం వల్ల ఈ పెద్ద బస్ స్టాండ్ ఏరియాలో వచ్చేటువంటి ప్రయాణికులు కావచ్చు, మహిళలు, పాదచారులు, చిన్నపిల్లలు, వృద్ధులు వీళ్ళందరూ కూడా వాళ్ళు వాష్రూమ్కి వెళ్ళే అవకాశం లేక విపరీతమైన చెప్పాలంటే అసౌకర్యానికి గురి అవుతున్నారని చెప్పేసి నా దృష్టికి రావడం, అదే విషయము మన గౌరవ ఎమ్మెల్యే గారు కూడా నాకు ఫోన్లో ఖచ్చితంగా ఆ స్థలం మున్సిపాలిటీది కాబట్టి వికేట్ చేసి అందులో ఒక టాయిలెట్స్ నిర్మించమని చెప్పి మన ఎమ్మెల్యే గారు కూడా నాకు ఆదేశాలు ఇవ్వడం, తదనుగుణంగా నేను కూడా ఇమ్మీడియట్గా ఇది పేపర్ ప్రకటన ఇచ్చా. ఏంటి, ఈ స్థలము త్వరలోనే టాయిలెట్ నిర్మించబోతున్నాం కాబట్టి దీనికి సంబంధించిన ఎవరికైనా అబ్జెక్షన్స్ ఉంటే వాటి మీద ఇమ్మీడియట్గా పురపాలక సంఘాన్ని తెలియజేయమని చెప్పేసి పేపర్ ప్రకటన కూడా ఇచ్చా. దాన్ని కూడా ఎవరు రెస్పాండ్ కాల. దాని తదనంతరమే నేను దీని మీద పూర్తిగా దృష్టి సారించి అన్ని రికార్డ్స్ వెరిఫై చేసిన తర్వాత మాత్రమే పబ్లిక్ కోసం ఈ ఎవరైతే ఇన్కన్వీనియంట్గా ఫీల్ అవుతున్నారో వాళ్ళ కోసం ఇక్కడ మళ్ళీ టాయిలెట్ నిర్మించాలనే ఉద్దేశంతో ఇక్కడ ఈరోజు టాయిలెట్ నిర్మిస్తున్నాం. కానీ కొంతమంది ఇప్పటికి కూడా కొంత మహిళలు వచ్చి మా స్థలమని వాళ్ళు ఇప్పుడు కూడా వాదించడం జరిగింది. వాళ్ళకి ఒకటే చెప్పాం, మీకు ఎవరైతే మీకు అమ్మారో అమ్మకం ద్వారా మీరు పోయి వాడి మీద కేసు పెట్టుకోండి, లేదా అలాగే డాక్యుమెంట్స్ మీరు దొంగ డాక్యుమెంట్స్ పెట్టుకొని ప్రతిసారి వచ్చి దీన్ని డిస్టర్బ్ చేయాలని చూస్తే మాత్రం మీ మీద ఆల్రెడీ కేసు ఫైల్ చేయడం జరిగింది. మరొకసారి మీ మీద కేసు ఫైల్ చేసి చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని చెప్పి వాళ్ళకు గట్టిగా చెప్పడం జరిగింది. కాబట్టి దయచేసి పట్టణ ప్రజలకు కావచ్చు, లేకుంటే పెద్దలకు అందరికీ కూడా నా విన్నపం ఏంటంటే, ఒక పబ్లిక్కు సంబంధించిన ప్రాపర్టీ అన్యాక్రాంతం అవుతున్నా కానీ, లేకుంటే అక్రమదారుడు ఎవడైనా కానీ చొరబడి ఆ ప్రాపర్టీని తీసుకునేటప్పుడు పబ్లిక్ ఇమ్మీడియట్గా రియాక్ట్ అవ్వాలి. ఎందుకంటే ఈ ప్రాపర్టీ పబ్లిక్ ప్రాపర్టీ. ఒక పొదిలి పురపాలక సంఘం కమిషనరు లేకుంటే తహసీల్దారు లేకుంటే సిఐ గారు దీన్ని కాపాడాలంటే కాపాడడానికి మా శాయశక్తులా కృషి చేస్తాం. కానీ పబ్లిక్ నుంచి కూడా దీని మీద కంపల్సరీగా రియాక్షన్ అనేది ఉండాలి, బాధ్యత కంపల్సరీగా తీసుకోవాలి. అక్రమార్కుడు ఎంత కానీ వాడిని వదిలిపెట్టాం, వదిలిపెట్టే ముచ్చటైతే లేదు. వాడు ఎంత ప్రెజర్ పెట్టినా వాని మీద వాడిని ఎక్కడున్నా కానీ వాడిని వదిలిపెట్టాం, చట్టరీత్యా చర్యలు తీసుకుంటాం. అవసరమైతే కేసు ఫైల్ చేసి వాడిని అరెస్ట్ చేయడం కూడా జరుగుతుంది. ఈ విషయం మహిళలు కూడా చెప్పాను. వాళ్ళు ఇప్పటికే గత 3 రోజుల నుంచి పని చేసినప్పుడల్లా రావడం, అబ్జెక్షన్ చెప్పడం, మా స్థలం అదేం చెప్పడం, డాక్యుమెంట్స్ ఉన్నాయని రకరకాలుగా దుర్భాషలాడడం జరుగుతుంది. వాళ్ళకి ఇప్పుడే మంచిగా చెప్పాం. పదే పదే వాళ్ళు వచ్చి ఇలాగ డిస్టర్బ్ చేస్తే మాత్రం డెఫినెట్గా వాళ్ళ మీద కేసు ఫైల్ చేసి చట్టరీత్యా చర్యలు తీసుకుంటాం. Thank you, thank you.